भरतवर्षे भरतखण्डे अस्मिन् वर्तमाने व्यावहारिक चान्द्रमानेन प्रभवादिषष्टि संवत्सराणां मध्ये विश्वावसुनाम संवत्सरे उत्तरायणे वसन्तऋतौ चैत्रमासे शुक्लपक्षे चैत्रमासे बहुलपक्षे पञ्चम्यां शुभतिथौ वासरः वासरस्तु वासरयुक्तानां शुभनक्षत्र शुभयोग शुभकरण एवं गुण सकल विशेषण विशिष्टायाम् अस्यां शुभतिथौ श्री लक्ष्मी वेंकटेश्वर स्वामिनः पूजाख्यं करिष्यमानः तदङ्गत्वेनाधौ निर्विघ्नता सिद्ध्यर्थं महागणपति देवताभ्यो नमः। स्मरणपूर्वक पूजाख्यं करिष्ये। सुमुखस्यैकदन्तस्य कपिलो गजकर्णिकः लम्बोदरस्य विकटो विघ्नराजो गणाधिपां धूम्रकेतुर्गणाध्यक्षो बालचन्द्रो गजाननः द्वादशैतानि नामानि पठेत् विद्यारम्भे विवाहे च प्रवेशे निर्गमे तथा संग्रामे सर्वकार्येषु विघ्नशस्त्र जायते। श्री महागणाधिपतये नमः। सर्वोपचार पूजान् सम्पूजयामि। निरञ्जनाय विद्महे निराभासाय धीमहि तन्नः श्रीनिवासः
ఇదంతా పడల్లా మార్కెట్ అంతా.
महादेव्यै च विद्महे विष्णुपत्नी च धीमहि तन्नो लक्ष्मी प्रचोदयात्। आराधिश्रियादि महागणपतिमावाहयामि। लक्ष्मी वेङ्कटेश्वरमावाहयामि। स्थापयामि, प्रार्थयामि, पूजयामि। वनस्पतिर्भवे द्रव्ये गन्धार्थे गन्धसुमनोहरः कपिलाग्रज संयुक्तं धूपोऽयं प्रतिगृह्यताम्। दिव्यधूपमाग्रापयामि। धूर्वसि धूर्वधूर्वन्तं धूर्वयं वयं योऽस्मान् धूर्वति तं धूर्वामः। दिव्यधूपमाग्रापयामि। सद्यो जातं प्रपद्यामि। सद्यो जाताय वै नमो नमः। भवे भवेनादिभवेन भवस्व मां भवो भवस्व मां भवोद्भवाय नमः। नमो वामदेवाय नमो ज्येष्ठाय नमः श्रेष्ठाय सहस्रशीर्षा पुरुषः सहस्राक्ष
వచ్చి ఎవరు పక్కొచ్చి.
सहस्राक्ष सहस्रपात् भूमिं
ఏంది? కొంచెం అట్లా పో, క్లియర్గా వస్తుంది, బాగా నీట్గా వస్తుంది. ఒకటి ఒకటి పెట్టండి ఉన్నే అది కొట్టేనా?
మీరే కొట్టండి.
ఎవరైనా సరే.
టెంకాయ భలే పగిలింది నా. ప్రతి టెంకాయ చాలా బాగా పగిలింది.
మీరే కొట్టండి.
అట్ట కాదు.
కొట్టండి, మీరు రండి.
ఆయన
ప్రారంభం. కళ్యాణాద్భుతగాత్రాయ కామితార్థప్రదాయినే
గోవిందా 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 గోవిందా.
మోహనరూపాయ పుణ్యశ్లోకాయ మంగళం. పుణ్యశ్రవణ కీర్తనః సన్మంగళ నీరాజనం దర్శయామి. ఆత్మరక్షాం ధారయామి. దేవరక్షాం ధారయామి. నమస్కరోమి.
శ్రీమద్రమారమణ గోవింద, ఆంజనేయ వరద గోవింద, పుండరీక వరద గోవింద, ప్రహ్లాద వరద గోవింద, ఏడుకొండలవాడ వెంకటరమణ గోవింద.
వెంకటరమణ గోవింద గోవింద.
ఏ మునికేశవా? ఏం లేదు, ప్రసాదం తీసుకో.
కావాలంటేనే తినొచ్చు మీరు.
ఓ వాడు స్టార్ట్ అయిపోయింది స్వామి.
అందుకే చెప్పింది.
అందుకే నా ఆశీర్వాదం కూడా ఉంది.
ఈ బాబాని చెక్కిచ్చే బాబాని చూసుకుంటారు.
ఇట్లా ఇచ్చేయి.
చేయనా నేను ఎవరికి
అవునా స్వామి? అట్లా పెట్టి మళ్ళీ వాళ్ళకి
రవి
అన్న వాళ్ళకి నీ చేతికి ఇచ్చేస్తాం, వాళ్ళ చేతికి
మళ్ళీ ఇస్తాంలే.
సోమనా ఒక రెండు మాటలు ఓకేనా? ఒక రెండు మాటలు చెప్పేద్దాం రానా.
రెండు మాట
వర్షం వస్తుంది.
మాట్లాడు మాట్లాడు నువ్వే మాట్లాడు.
నువ్వురా అన్నా.
చాలా గొప్ప.
నువ్వు మీరు కూడా రండి.
మధ్యలో రండి.
ధ్రువంతే రాజా వరుణో ధ్రువం దేవో బృహస్పతిః ధ్రువంత ఇంద్రశ్చాగ్నిశ్చ రాష్ట్రం ధారయతాం ధ్రువం. అయం ముహూర్తః సుముహూర్తం. అయం ముహూర్తః సుముహూర్తో చిత్రాన్ని గృహ్ణంతు. ఈరోజు తాత ఆయనే కదా మనకు. సుముహూర్తో అస్తు.
ఫోటో ఒకటి తీసుకోనా?
లగ్నా సావధాన శుభముహూర్త లక్ష్మీనారాయణస్య ధ్యాన సావధానోస్మి.
మళ్ళీ దాన్ని స్క్రీన్ షాట్ తీసుకోలే.
శ్రీమద్రమారమణ గోవింద. రెండు మాటలు చెప్పండి మీరు కూడా.
మాదిరి ఈరోజు డోనర్ నువ్వే
గోవిందా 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 ఏడుకొండలవాడ వెంకటరమణ గోవిందా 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 గోవిందా. పలమనేరు టమాటా మార్కెట్ నుంచి ఈరోజు ఒక లోడు కూరగాయల వితరణ ఇస్తున్నాము. తరిగొండ వెంగమాంబ అన్నదాన సత్రానికి మేము ప్రతి సంవత్సరము ఒక లోడు కూరగాయలు వితరణ ఇస్తూనే ఉన్నాము. ఆ దేవుని యొక్క కృపా కటాక్షాలు మండి ఓనర్ల పైన, హమాలీల పైన, ఇక్కడ పనిచేసేటువంటి అందరిపైన ఉండాలని చెప్పి మనసారా కోరుకుంటున్నాము. గోవిందా గోవిందా గోవిందా.
చెప్పండి.
నాకేం చెప్పేది రాదు, మీరే చెప్పేది.
ఓం నమో వెంకటేశాయ.
అన్నా.
తిరుమల తిరుపతి దేవస్థానంలో వెలిసినటువంటి శ్రీ వెంకటేశ్వర స్వామి నిత్యాన్నదానమైనటువంటి తరిగొండ వెంగమాంబ సత్రంలో జరిగేటువంటి అన్నదానానికి ఈరోజు పలమనేరు నుండి OKR అన్న గారు, తర్వాత సేగు రాఘవయ్య శెట్టి గారు ఈరోజు మాకు కూరగాయల దాతలుగా నిలిచి ఈరోజు ఒక లోడు కూరగాయలు, దాదాపు 10 టన్నుల కూరగాయలు ఇచ్చినారు. దీన్ని తిరుమల నిత్యాన్నదానమైనటువంటి తరిగొండ వెంగమాంబకు సత్రానికి పంపించి భక్తుల యొక్క మనోభావాలు సంతృప్తి పడేలాగా అక్కడ అన్నదానం జరిగి వచ్చేటువంటి భక్తులందరూ కూడా భోంచేసి. ఓం నమో వెంకటేశాయ. ఈరోజు తిరుమల తిరుపతి దేవస్థానం నిత్యాన్నదానమైనటువంటి తరిగొండ వెంగమాంబ నిత్యాన్నదాన సత్రానికి పలమనేరు నుండి మండి యజమానుల ద్వారా ఈరోజు OKR గారు మనకు ఒక లోడు కాయగూరలు దాదాపు 10 టన్నులు వితరణ చేయడం జరిగింది. వాళ్ళ మనోభావాన్ని అనుసరించి అక్కడ ఉండేటువంటి భక్తులందరూ కూడా దాదాపుగా 1,00,000 మంది ప్రతిరోజు ఈ వేసవి కాలంలో భోజనం చేస్తున్నారు కాబట్టి వాళ్ళందరి ఆర్తి కోసం పంపించినటువంటి మండి యజమానులైనటువంటి OKR గారికి కృతజ్ఞతలు.